సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్తో అన్ని వర్గాల సంక్షేమమని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ సూపర్ సిక్స్ హామీలతో ప్రజలు సంతోషంగా ఉంటే వైసీపీ నేతలు చూడలేకపోతున్నారు అని తెలిపారు.
ప్రచారంలో నేను కూర్చు ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి 3000 ఉన్న పెన్షన్ని 4000 జనవరి ఏదైతే 1వ తారీఖు ఆదివారమో ఏదైనా హాలిడేస్ ఉంటే ముందు రోజే 4000 పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ప్రజలకు దగ్గరగా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అని స్వయాన ముఖ్యమంత్రి గారే వెళ్ళి ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ, అదేవిధంగా మరి 3000 ఉన్న వికలాంగుల పెన్షన్ని 6000 అందజేసిన ఘనత, మరి 100% ఉన్న 5000 ఉన్న పెన్షన్ని 15,000 రూపాయలు అందజేస్తున్నాం. అంతేకాకుండా మరి తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి, అంటే విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగులేకపోయినా లేదు విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరూ డ్రాప్అవుట్స్ కాకూడదు, పిల్లలు తల్లి ప్రేమ ఒకరికే పరిమితం కాకూడదన్న ఉద్దేశంతో ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి తల్లికి వందనం అందజేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి అన్నదాత సుఖీభవ అందజేశాం. మేము ఏదైతే ఎన్నికల సమయంలో యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుని మెగా డిఎస్సి 16,000 పోస్టులు అందజేసిన ప్రభుత్వం. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్స్ కూడా సుమారుగా 5,000 మందికి పోస్టింగ్ ఇచ్చాం. అంతేకాకుండా మరి ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా కూడా మరి ప్రతి గ్రామాల్లోనూ మరి ఈరోజు సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేస్తున్నాం, బీటీ రోడ్లు వేస్తున్నాం, ఆర్ఎంబి పాట్ హోల్స్ పూర్తి చేశాం. దానితో పాటు మరి ఎన్నికల సమయంలో మేమేదైతే మాట చెప్పామో మరి జగన్ భూచట్టాన్ని రద్దు చేశాం. అదేవిధంగా తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చినప్పుడు వారి ఆస్తులు గౌరవంగా రాజముద్రతో ఉండాలే తప్ప రంగులు పిచ్చితో మరి ఫోటోలు పిచ్చితో మరి గత ప్రభుత్వం ఏం చేసిందో మనం అందరం చూసాం. అదేవిధంగా మొన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి రాజముద్ర వేసి గౌరవంగా దేశ గౌరవాన్ని పెంచే విధంగా మరి రాజముద్ర వేసి రైతన్నలకు ప్రతి ఒక్కరికి పాసుబుక్కులు కూడా అందజేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఉచిత ఇసుక అన్నాం, ఉచిత ఇసుక అందజేశాం, ఎక్సైజ్ పాలసీ అన్నాం, మరి ఎక్సైజ్ పాలసీని అమలుపరిచామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఒక పక్క సంక్షేమ పథకాలన్నీ అమలుపరుస్తూ, ఒక పక్క ఉపాధి చూపిస్తూ, ఒక పక్క సంపద సృష్టిస్తున్నామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒక పక్క మరి 108లు కూడా ఈరోజు ప్రజలకి సౌకర్యంగా మరి ఫోన్ చేసిన తక్షణమే స్పందిస్తూ వారికి మరి 108లో కూడా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా వీరు ఈరోజు హాస్పిటల్స్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాస్పిటల్స్లో మరి అడిషనల్ బిల్డింగ్స్ కావచ్చు, మధ్యలో ఆగిపోయిన విలేజ్ హెల్త్ క్లినిక్లు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా పనులు పూర్తి చేస్తున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ఒక పక్క మరి ఎయిర్ కనెక్టివిటీ కావచ్చు, పోర్ట్ కనెక్టివిటీ కావచ్చు, మరి రోడ్ కనెక్టివిటీ కావచ్చు, రైల్ కనెక్టివిటీ కావచ్చు, మరి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈరోజు ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, మరి ఈరోజు అభివృద్ధే ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయం కూడా మనందరికీ తెలుసు. అంతేకాకుండా మరి టూరిజం మీద ఈరోజు టూరిజం మీద ఎక్కువగా మనం ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే మనకున్న సంపదని మనం కాపాడుకోవాలి. మరి అదే ఉద్దేశంతో మరి ఒక పక్క టూరిజంకి సుమారుగా 19,000 కోట్ల పెట్టుబడులతో కూడా ఈరోజు మరి పెట్టుబడిదారులు రావటం కూడా మనం చూసాం. మొన్నటి రోజున మరి గండికోట ఉత్సవాలు చేశాం. అంతేకాకుండా మరి ఒక పక్క నదీల పక్కన పర్యాటన రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో అనేక విధాలుగా అభివృద్ధి చేస్తున్నాం. టూరిజం ఒక పక్క ప్రతి జిల్లాకు కావచ్చు, మరి ఒక జోన్ ప్రకారము ఒక టూరిజం హబ్గా చేసి వారు ఉండటానికంటే వచ్చిన ప్రాంతాన్ని 2-3 రోజులు ఉండేలా వాళ్ళకి కావాల్సిన వసతులు కూడా అన్నీ ఏర్పాటు చేస్తున్నామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కష్టపడిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. మరి వారి పేరు మీద మనం ఏదైతే 14